ప్రతి వంటకంలో సహజమైన రుచి ఎన్ఎస్పి మసాలాతో hundred percent natural spices, no chemicals and preservatives, pure flavour, strong aroma with N S P masala.
ఆంధ్రప్రదేశ్లో కోనసీమ ప్రాంతం అంటేనే పచ్చని కొబ్బరి తోటలతో విలసిల్లుతూ ఉంటుంది. అయితే ఇప్పుడు ఆ ప్రాంతానికి కష్టం వచ్చింది. అక్కడ ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి Pawan kalyan పర్యటన జరిపారు. సమస్యలకి పరిష్కారం చూపిస్తానని భరోసా ఇచ్చారు. కోనసీమ పర్యటనకి ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి, అలానే పల్లె పండుగని ప్రారంభిస్తుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా. దాని విశేషాలు ఏంటి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు janasena పార్టీ నేత డాక్టర్ మాధవరెడ్డి గారు ఉన్నారు. మాధవరెడ్డి గారు నమస్తే. Pawan kalyan గారు పర్యటనకి వెళ్ళారు ఇటీవల. ఒక రెండు మూడు రోజులుగా ఆయన తిరుగుతూనే ఉన్నారు. అన్ని నియోజకవర్గాలు, ఊళ్ళు, అలానే పల్లె పండుగ ప్రారంభోత్సవాలు వీటిలో పాల్గొంటున్నారు. కోనసీమ పర్యటన మాత్రం చాలా ఆసక్తికరంగా సాగింది. అలానే ఆయన పర్మనెంట్ సొల్యూషన్ ఇస్తాను నేను, మీరు నాతో భరోసా ఇవ్వండి, నాకు నాకు అవకాశం ఇవ్వండి అంటున్నారు. ఏంటి పర్మనెంట్ సొల్యూషన్? కోనసీమకు వచ్చిన కష్టం ఏంటి?
అంటే కోనసీమలో వచ్చి మనకు ఎక్కువ కొబ్బరి చెట్లు, పచ్చదనం ఉంటుంది సార్. ఆ కొబ్బరి చెట్లు అనేది మనకు సముద్రపు నీరు వల్ల చెట్లు మొత్తం ఎండిపోవడము, ఆ చెట్లు చనిపోవడం జరుగుతుంది. వాటికి శాశ్వత పరిష్కారం కావాలి అనేసి అక్కడున్న రైతులు అడగడం జరిగింది. అయితే మెయిన్గా ఏంటంటే గత ప్రభుత్వంలో ycp గో ప్రభుత్వంలో అక్కడ ఉన్న కాలువలు చాలా సంవత్సరాల నుంచి ఉన్న కాలువలని వల్ల వాటికి మరామతులు చేయకుండా ఉండడంతో కాలువలు మొత్తం బూడిపోవడము, సముద్రపు ఇందులోకి రావడము, చెట్లు చనిపోవడం అనేది జరుగుతుంది. అంటే వాళ్ళకు నిర్లక్ష్యం నిర్లక్ష్యం వల్ల ఈరోజు ఈ పరిస్థితి వచ్చింది. దానికి శాశ్వత పరిష్కారం కోసం స్టేట్ గవర్నమెంట్ దగ్గర అంత ఫండ్ లేదు కానీ సెంట్రల్ గవర్నమెంట్ని ఒప్పించి ఒక నలభై నుంచి నలభై ఐదు రోజుల్లో దీనికి శాశ్వత పరిష్కారం తీసుకే మార్గంగా చూద్దాము అని చెప్పేసి అధినేత Pawan kalyan గారు హామీ ఇవ్వడం.
కళ్యాణ్ గారు ఈ మధ్య వరుసగా మళ్ళీ గ్రామాల దిశగా గ్రామాల బాట పడుతున్నారు. ఏంటి, ఏమన్నా స్పెసిఫిక్ రీజన్ ఉందా? ఒకవైపు ఏమో సినిమాలు అంటున్నారు, ఇంకోవైపు ఏమో ప్రజల మధ్యలోకి వెళ్ళేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. సిఐఐ సమ్మిట్ జరిగినప్పుడైతే డిప్యూటీ సీఎం ఎక్కడా అని చెప్పని ycp నాయకులు క్యాంపెయిన్ కూడా చేశారు. సో ఏంటి మళ్ళీ గ్రామాల బాట పట్టడం వెనకాల వ్యూహాత్మకమైనటువంటి ప్రణాళికలు ఏమైనా ఉన్నాయా?
ఏం లేదు, అలా ఏం లేదు సార్. ఏంటంటే ఇప్పుడు గ్రామాల్లోకి వెళ్ళాలంటే ఒక డిప్యూటీ సీఎంగా అతను గ్రౌండ్ లెవెల్ నుంచి సమస్యలు తెలుసుకోవాలి. గ్రౌండ్లో లెవెల్ నుంచి సమస్యలు తెలుసుకున్నప్పుడు మాత్రమే మనకు వాటికి ఏం చేయగలుగుతాం, సొల్యూషన్స్ ఏ విధంగా చేయాలి, ఎంత స్పీడ్గా చేయాలి, రియాలిటీ తెలుస్తుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారి లాగా ప్యాలెస్లో కూర్చొని అన్ని బటన్ నొక్కడం అంటే కష్టం సార్. బటన్ నొక్కే పద్ధతిని పక్కకు పెట్టి రియాలిటీకి వెళ్దాం, అక్కడ ఉన్న పబ్లిక్తో ఇంటరాక్ట్ అవుదాం, అక్కడ సమస్యలు ఏంటి తెలిస్తేనే ఫిజికల్గా వెళ్ళినప్పుడు మనం ప్రతి ఒక్కటి మనం అనాలిసిస్ చేయగలుగుతాం సార్. మా అధినేత Pawan kalyan గారు ఏ ఇష్యూ తీసుకున్నా కూడా సార్, డే అండ్ నైట్లో రాజకీయ నాయకులు పోయి ఇవాళ పోయి రేపు చేసేస్తామని బటన్ నొక్కే కార్యక్రమాలు చేయరు సార్. ఆయన ఆ సబ్జెక్ట్ మీద అవగాహన తెచ్చుకొని నిపుణులతో మాట్లాడి శాస్త్రవేత్తలతో మాట్లాడిన తర్వాత మాత్రమే ఆయన ఇంప్లిమెంట్ అనేది చేయడం జరుగుతుంది.
కానీ ఇప్పుడు శాశ్వత పరిష్కారం అని చెప్పి అన్నారు. అక్కడ రైతాంగానికి అయితే ఒక భరోసా ఇచ్చి వచ్చారు. కానీ మనకున్నటువంటి లిమిటేషన్స్లో ఇప్పుడు న్యాచురల్గా జరిగేటువంటి విపత్తులు దాన్ని ఎలా పరిష్కరిస్తారు? పైగా వేల కోట్ల రూపాయల బడ్జెట్ అవుద్దని చెప్పని అంటున్నారు.
అంటే ఎలా పరిష్కరిస్తామంటే టెక్నాలజీ పెరిగింది సార్. మేము టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఉన్నాం, చాలా అడ్వాన్స్డ్గా వచ్చినాం, ప్రకృతిగా ఏంటి వర్షం కురిపించే స్టేజ్కి వచ్చాం సార్. సో అలాంటి టెక్నాలజీ ఉంది. టెక్నాలజీ యూటిలైజ్ చేసుకొని శాస్త్రవేత్తలు నిపుణుల సలహా తీసుకొని వాళ్ళతో చర్చించి తర్వాత ఏదైనా ఒక సొల్యూషన్ అంటూ ఖచ్చితంగా ఉంటుంది, దానికి ఆల్టర్నేటివ్ ఏంటి ఉంటుంది.
ఇది కోట్ల బడ్జెట్ అంటే లక్ష ఫ్యామిలీస్ ఉన్నాయి సార్. లక్ష ఫ్యామిలీ ఫ్యామిలీస్ ఉన్నప్పుడు మూడు వేల కోట్లు అనేది పెట్టాల్సిన అవసరం ఉంది సార్. ఎందుకంటే లక్ష ఫ్యామిలీస్ ఖరాబ్ అవుతుంది అంటే ఖచ్చితంగా మూడు వేల కోట్లు అనేది పెద్ద బడ్జెట్ కాదని నాకు.
ఉమ్. ఉమ్. కానీ రాష్ట్రం ఇప్పటికే చాలా కష్టాల్లో ఉంది, అప్పుల పాలైపోయింది అంటారు. ఇంకోవైపు ఇప్పుడు పల్లె పండుగని మొదలు పెట్టారు, మళ్ళీ రోడ్లన్నీ మేము క్లీన్ చేస్తాము, రోడ్లన్నీ సరైన రీతిలో వేస్తాము అంటున్నారు. వీటన్నిటికీ ఫండ్స్ ఎట్లా వస్తాయి?
సార్ ఫండ్ అనే ఫండింగ్ అనేది అడ్మినిస్ట్రేషన్లో ఉన్నప్పుడు అన్నీ చూసుకొనే ముందుకు వెళ్ళడం జరుగుతుంది సార్. మీరు అన్న రోడ్లు అన్నారు, అవి మౌలిక సదుపాయాలు సార్. ఖచ్చితంగా ఇవి ఇవ్వాలి, ఇచ్చి తీరాలి. ఏ గవర్నమెంట్ ఉన్నా జగన్మోహన్ రెడ్డి ఈ మెయిన్ బేసిక్ సదుపాయాలు ఇవ్వకుండా వేరే వారు వేరే వాటికి లక్షల కోట్ల స్కాములు చేశారు. మా అధినేత Pawan kalyan గారు చేసి ఏముంది సార్, మొత్తం రోడ్లు కలిపి రెండు వేల కోట్లు ఆయన లాస్ట్ ఇయర్లో. సో రెండు వేల కోట్లు అనేది రాష్ట్రం మొత్తానికి రోడ్లు ఖర్చు పెట్టడం నేను కరెక్ట్ అని నేను అనుకుంటున్నాను సార్. ఎందుకంటే రోడ్లు సార్, ఏ రో ఎక్కడికి వెళ్ళినా ప్రతి నిత్యం లేస్తే వేల మంది తిరుగుతాం, అలాంటి రోడ్లు గుంటలు ఉంటే ఇలా జరుగుతుంది సార్. నేనంటే ప్రతి ఆంధ్రప్రదేశ్ పౌరుడికి రోడ్లు, వాటరు, వైద్యం ఇవ్వాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. కానీ దాంట్లో భాగంగానే మా అధినేత వీటి మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు సార్.
కానీ తెలంగాణలో కొంత విమర్శ వచ్చింది Pawan kalyan గారి పర్యటన సందర్భంలో ఆయన చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలు. తెలంగాణ దిశ తగిలింది, తెలంగాణ ఉద్యమ సమయంలో చాలామంది నాయకులు మీ కోనసీమ చూడండి పచ్చని కొబ్బరి తోటలతో ఉంటుంది అంటూ ఉండేవాళ్ళు, ఇప్పుడు కోనసీమ ఇలా అయిపోయింది అన్నారు ఆయన. ఏంటి అసలు ఆ మాటలు అనడానికి కారణం ఏంటి? ఇక్కడ ఆల్రెడీ టీఆర్ఎస్ నాయకులు, అదే బీఆర్ఎస్ నాయకులు కొంతమంది రియాక్ట్ అవ్వడం కూడా మొదలుపెట్టారు.
అంటే సార్ సందర్భం ఏ విధంగా అన్నారు ఆయన, ఏ ఇంటెన్షన్తో అన్నారు, ఏ ఆలోచనతో అన్నారు మనం గమనించాలి సార్. ఎందుకంటే చాలా చాలా అర్థం ఉంటుంది. ఇక్కడ ఏంటంటే ఆయన అన్నది ఏంటంటే ఎక్కడ ఎవరేమైనా అడిగినా సార్, కోనసీమ పోతే పచ్చడి చెట్లు, దాంట్లో కొబ్బరి చెట్లు ఉంటాయి కానీ ఎవరేమైనా అనుకునే కొంత వందల సంవత్సరాల నుంచి అనుకున్నటువంటి పదం అది. అదనైతే కళ్యాణ్ గారు అన్న ఇంటెన్షన్ వేరు, ఇక్కడ ఉన్న పొట్టోడు మాట్లాడిన మాటలు వేరు సార్. వీడికి ఏం తెలుసు అంటే సాయంత్రం అయితే పోయి వాళ్ళ అధినేతకు మందు పోసే బ్యాచ్, మందు పోసే బ్యాచ్కి మీనింగ్ ఏంటి తెలియదు. అక్కడ ఏం చెప్తే వచ్చి ఇక్కడ మాట్లాడే బ్యాచ్ ఇతని బ్యాచ్. మా అధినేత ఆయన యొక్క పరిజ్ఞానంలో, అతని యొక్క జ్ఞానంలో ఈయనకి గోటు అంత కూడా సరిపోదు సార్. ఇతను కూడా మా అధినేతను మాట్లాడితే పది సంవత్సరాలు ఆయనకు చాకరీ చేసినావు, ఇప్పుడు అక్కడ అధినేత ఆయన కేసీఆర్ గారు ముఖ్యమంత్రికి లేకపోతే ఈరోజు నువ్వు సూర్యాపేటకి పోయి ఏమాత్రం తిరుగుతున్నావు, సూర్యాపేటలో ఏ సమస్యల మీద పరిష్కారం చేస్తున్నావు, ఫస్ట్ నీది నువ్వు కడుక్కో. తెలంగాణ భాషలో చెప్పాలంటే నువ్వు తెలంగాణ గురించి మాట్లాడినావు కాబట్టి ఫస్ట్ నీది నువ్వు మంచి సరిగ్గా కడుక్కొని తర్వాత పక్కల గురించి మాట్లాడమని నేను janasena పార్టీ నుంచి.
అంటే Pawan kalyan గారు చేసినటువంటి వ్యాఖ్యలు కూడా తెలంగాణ మీద కోపంతో చేశారని అనకపోయినా కానీ మొత్తానికి అయితే నష్టం కోనసీమకు జరిగింది అన్న ఉద్దేశంతో చేసినట్టుగా ఉన్నాయి కదా. సో అది అఫెండ్ అయ్యే అవకాశం లేదంటారా?
అది ప్రకృతి సార్. మనం ఇప్పుడు మీరు నేను ఒక వ్యక్తి చేసింది కాదు, ప్రకృతి వల్ల గత ప్రభుత్వం మెయింటెనెన్స్ లేకపోవడం వల్ల జరిగింది సార్. మీరు అదే జగన్మోహన్ రెడ్డిని ఎందుకన్నట్లే, ఈ ఏదైతే సోకాల్డ్ పర్సన్ ఈ తెలంగాణ పొట్టి అతను, ఆ సోకాల్డ్ పర్సన్ ఎందుకు అన్నట్లేదు? ఎందుకు అంటే మెయింటెనెన్స్ లేక జరిగిన దాన్ని మీరు ఏదో ఒక మాట, ఎందుకంటే మా అధినేతను అంటే ఓకే రెండు రోజులు మంచిగా ఇది అవుతుంది, ఇది ప్రతి ఒక్కరు మా అధినేతను Pawan kalyan యూటిలైజ్ చేసుకున్నాం తప్ప దాంట్లో జ్ఞానం ఎంతవరకు ఉంది, ఎంతవరకు కరెక్ట్ ఉంది, దాన్ని విశ్లేషించుదాము, విశ్లేషించి మాట్లాడదాం కదా, మైక్ దొరికిందా ఏదో ఒకటి మాట్లాడదాం అనేటువంటి నాయకులు ఉన్నప్పుడు తెలంగాణ ఇలాగే ఉంటుంది సార్.
ఏ తెలంగాణలో కూడా janasena పార్టీ Pawan kalyan గారు అడుగు పెడతారా? తెలంగాణ గురించి ప్రతి చోట ఆయన ప్రస్తావిస్తూ ఉంటారు. సో ఇదేదో యథాలాపంగా వచ్చినటువంటి విమర్శలాగా అనిపించడం లేదు. ఏమైనా ప్రత్యేకమైన ప్రణాళిక ఉందా తెలంగాణలో బలోపేతం చేయడం పైన?
ప్రణాళిక ఉంది సార్. ఆల్రెడీ మేము చాలా నెలల నుంచి కూడా, ఐదారు నెలల నుంచి కూడా రాష్ట్ర janasena పార్టీ ఉపాధ్యక్షులు మహేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పాయింట్ ఆఫ్ కాంటాక్ట్స్ పెట్టడం, ప్రతి నియోజకవర్గానికి ఇన్ఛార్జీల దగ్గర పాయింట్ ఆఫ్ కాంటాక్ట్స్, కొన్ని చోట్ల ఇన్ఛార్జీలు ఉన్నారు, కోఆర్డినేటర్లు ఉన్నారు. వీరందరినీ కార్యకర్తల సమన్వయం చేసుకుంటూ తెలంగాణలో పార్టీని ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ నెల ఇరవై తొమ్మిదో తేదీన కూడా హైదరాబాద్లో పది జిల్లాల ఉమ్మడి పది జిల్లాల నాయకులు, గ్రేటర్ హైదరాబాద్లో నాయకులు అందరితోనూ కూడా పెద్ద భారీ ఎత్తున మీటింగ్ జరగబోతుంది సార్, ఇంటర్నల్ మీటింగ్.
ఓకే.
దాని తర్వాత మా కార్యాచరణ ఏ విధంగా ఉంటుంది అనేది ప్రకటిస్తారు. ఇది మా పార్టీ అధినేత Pawan kalyan గారి ఆదేశాల మేరకు ఇరవై తొమ్మిది తారీఖున ఇరవై తొమ్మిది తేదీన మీటింగ్ జరుగుతుంది సార్. ఆ మీటింగ్లో క్రియాశీల వాలంటీర్ నుంచి ప్రతి ఒక్కరు పాల్గొని మా అధినేత నుంచి ఏదైతే దిశానిర్దేశం వచ్చిందో అదంతా కూడా జనసేనలోకి తీసుకెళ్ళాలి.
సో అంటే Pawan kalyan గారు కూడా పార్టిసిపేట్ చేస్తారా ఆ మీటింగ్లో, లేదంటే మీరు ఫస్ట్ రాష్ట్ర స్థాయి నాయకత్వం సమీక్ష జరిపిన తర్వాత కళ్యాణ్ గారిని ఆహ్వానిస్తారా?
రాష్ట్ర స్థాయి సమా సమావేశం జరుగుతుంది సార్. దాంట్లో ఏంటంటే మనం ఏ విధంగా ముందుకెళ్ళాలి, ఏ సమస్యల మీద మాట్లాడాలి, పార్టీని ఎలా బలోపేతం చేయాలి, పబ్లిక్లో ఎలా వెళ్ళాలి, ఇలాంటి దాని మీద రాష్ట్ర అధిష్టానం అనేది మీటింగ్ అనేది కండక్ట్ చేస్తుంది సార్ ఇరవై తొమ్మిదో తేదీ ఈ నెల.
అంటే అందరూ రావచ్చా, ఆహ్వానితులకేనా?
janasena కార్యకర్తలు ఎవరైనా రావచ్చు సార్. వివిధ పదవులు ఉన్న వాళ్ళు, ఇంతకుముందు పదవులు ఉన్న వాళ్ళు, ఇప్పుడు పదవులు ఉన్న వాళ్ళు అందరూ కూడా రావచ్చు. అదేవిధంగా janasena వాలంటీర్లు రావచ్చు, క్రియా వాలంటీర్ రావచ్చు, janasena సభ్యులు, janasena కుటుంబ సభ్యులు అందరూ రావచ్చు.
ఓకే. సో Pawan kalyan గారు తెలంగాణ పైన కూడా దృష్టి పెడుతున్నారు అనే సంకేతాలు అయితే ఈ ఒకవైపు సభలు జరుగుతున్నాయి, ఇంకోవైపు ఆయన మీటింగ్లో తెలంగాణ ప్రస్తావన తీస్తున్నాడు. ఈ రెండు కూడా ఇంటర్లింక్ అవుతున్నట్టుగా అనిపిస్తున్నాయి, అంతేనా?
అట్లే మేము ఫస్ట్ నుంచి కూడా తెలంగాణలో యాక్టివ్ ఉన్నాం సార్. కొన్ని సందర్భాలలో ప్రభుత్వాలు కొత్తగా ఏర్పడినప్పుడు కొంచెం సమయం ఇవ్వాలి, మనం రాజకీయ లబ్ధి కోసం కాదు, ప్రజలకు మనం ఇంపార్టెంట్, ముఖ్యము అని చెప్పి కొంచెం సమయం ఇచ్చాం సార్. ఎక్కడ కూడా మేము తెలంగాణలో సైలెంట్గా లేము. ఇప్పుడు ఏంటంటే ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు అయింది, తెలంగాణ వచ్చి పన్నెండు సంవత్సరాలు అవుతుంది, మౌలిక సదుపాయాలు కల్పించట్లేదని మేము మా అధినేతకు చాలాసార్లు మా రాష్ట్ర నాయకత్వానికి చెప్పినాం సార్.
Okay,
దాని మీద వాళ్ళు స్పందించి అవును ఖచ్చితంగా దీని మీద మనకు మౌలిక సదుపాయాలు అందట్లేదు తెలంగాణలో ప్రజలకు కొన్ని చోట్ల, మనం స్పందించాలని రాష్ట్ర నాయకత్వము దానికి రెడీ అవుతుంది sir.
right. Thank you MadhavReddy గారు విశ్లేషణ అందించినందుకు. ఇది Pawan kalyan గారి కోనసీమ పర్యటన తెలంగాణలో పార్టీలో జోష్ నింపే విధంగా మారుతుందని మాధవరెడ్డి గారు విశ్లేషిస్తున్నారు. ఆయన సూచనల మేరకు ఇరవై తొమ్మిదవ తేదీన రాష్ట్ర స్థాయి సమావేశాలు, సమాలోచనలు జరగబోతున్నాయి. త్వరలో తెలంగాణ సమస్యలపైన కూడా janasena గళమెత్తుతుందని ఆయన విశ్లేషిస్తున్నారు. ఇది స్పెషల్ డిస్కషన్. Keep watching.